మనం నిత్యం వాడుకునే మిక్సీ జార్లు అలాగే చాకు ఇలాంటివి చాలా వాడేస్తూ ఉంటాం. కొన్ని రోజులకి ఇవి పదును అనేవి పోతాయి. వీటిని తిరిగి పదును పెట్టించాలి అంటే మనకి చాలా కష్టం, లేదా కొత్తదే తీసుకోవాలి. అలా కాకుండా వీటికి ఇంట్లోనే చాలా ఈజీగా మనం పదును పెట్టుకోవచ్చు అంటే మీరు నమ్ముతారా? అలా అయితే ఈ వీడియో ఒకసారి చూసేయండి. మీకు ఇంట్లోనే పదును ఎలా పెట్టుకోవాలో నేను క్లియర్గా చూపిస్తాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. More informative videos కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈరోజు ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మన నిత్య జీవితంలో డైలీ కొన్ని వస్తువులు ఉపయోగిస్తాం. ఇవి లేకపోతే మన రోజు అనేది మొదలవదు. ఉదయాన్నే బెడ్ కాఫీ తాగాలి అంటే ఆ పాల ప్యాకెట్ చింపుకోవడానికి మనకి కత్తెర అవసరం. మరి అది పదును లేకపోతే ఎలా? అక్కడే మనకి ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. ఆ ఇరిటేషన్ రాకుండా మనం ఇంట్లోనే వీటికి నీట్గా పదును పెట్టేసుకుందాం. అది కూడా చాలా సింపుల్గా. నేను దీనికోసం ఒక శాండ్ పేపర్ని తీసుకున్నాను. దీనిని గరుకు కాగితం అని కూడా అంటారు. ఇది వుడ్ వర్క్ షాప్లో దొరుకుతుంది, లేదా కిరాణా స్టోర్లో కూడా ఉంటుందండి. దీనిని కొంచెం పీస్ చాలు, మనకి ఎక్కువ కూడా అవసరం ఉండదు. ఇది ఇసుకతో తయారు చేసినట్టుగా ఉంటుందంటే దీన్ని ఏ ఫోర్ షీట్లా అమ్ముతారు. దాన్ని ఒక షీట్ తీసుకుంటే మనకి చాలా రోజులు వస్తుంది. సో ఈ శాండ్ పేపర్ని మనం ఇలా మడత పెట్టి ఆ ఇసుక తగిలే చోట లోపల చాక్కి పెట్టి ఇలా కొద్దిసేపు రుద్దాలన్నమాట. ఎక్కువసేపు కూడా ఏమీ రుద్దనవసరం లేదు. అది మనకి చేతికి తెగుతుందో అన్న భయం ఉండదు, ఎందుకంటే ఆ కాగితం అనేది రఫ్గానే ఉంటుంది, మన చేతి వరకు అస్సలు రాదు. సో మీరు ఏమాత్రం కంగారు పడకండి. చూసారా, నేను ఒక పదిసార్లు చేశానేమో పదును అనేది వచ్చేసింది. ఆ చాక్కి చివరి చూడండి, వైట్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఇది సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు అలాగే ఈ చిన్న చాక్ని కూడా మనం పదును పెట్టిన చోట కాకుండా కాగితాన్ని మడతేసి వేరే చోట ఇలా రుద్దుకున్నట్టయితే మన చేతులతోనే మనం పదును పెట్టేసుకోవచ్చు. నిజంగా ఇవి ఇలా పదునుగా అయినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఇలా మనకి ఏ వస్తువులకైతే పదును తగ్గిపోయింది అని మనం అనుకుంటామో వాటిని ఇలా నీట్గా మనం పదును పెట్టుకోవచ్చు. ఇలాంటి కత్తెరలు, అలాగే టైలరింగ్ చేసే వాళ్ళ కత్తెరలు కూడా ఇలానే పదును పెట్టుకోవచ్చు. మనం బయట వాళ్ళ చేత పదును పెట్టిస్తే వాళ్ళు మిషన్ మీద పెట్టిస్తారు, అది కూడా కొన్ని రోజులకి పోతుంది. ఆ అవైలబిలిటీ ఉన్న వాళ్ళు అలానే చేసుకోవచ్చు, లేని వాళ్ళు ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. సో చాలా నీట్గా కూడా.
క్యారెట్లు, బీట్రూట్లు ఇలా దీనితో తురుముకుంటాం. ఇవి కూడా కొన్ని రోజులకి పదును పాడైపోయి మొత్తం నునుపుగా అయిపోతుంది. అప్పుడు మనకి ఏం ప్రెస్ చేసినా కూడా రాదు. దీన్ని కూడా ఈ శాండ్ పేపర్తోనే ఇలా రబ్ చేసినట్లయితే వాటికి కూడా యథావిధిగా తిరిగి పదును అనేది వచ్చేస్తుంది. దీన్ని కూడా ఇలానే చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా మన చేతులకి ఏమాత్రం శ్రమ తగలకుండా ఈ పని అనేది పూర్తయిపోతుంది. నన్ను నమ్మి ఈ టిప్పు ట్రై చేయండి, తప్పకుండా మీకు hundred out of hundred result అనేది ఉంటుంది.
అది కూడా చిన్న శాండ్ పేపర్ చేసిన మ్యాజిక్ అన్నమాట ఇదంతా. మరి ఈ లోపు వీడియోకి ఒక లైక్ ఇవ్వలేదేంటి? ఒక లైక్ చేసేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసేస్తారు కదా. ఇప్పుడు మిక్సీ జార్లండి, ఇది నిజంగా పెద్ద ప్రాబ్లం అన్నమాట. ఈ మిక్సీ జార్లు పదును పోయాయి అంటే వీలైతే ఆ బ్లేడ్స్ మార్చాలి, లేదంటే కొంతమంది జార్నే మార్చేస్తారు. సో దీనికి కూడా చాలా సింపుల్ టిప్ చెప్తాను ఈరోజు. నేను ఈ మిక్సీ జార్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల కల్లుప్పు తీసుకుంటున్నానండి. దీనికోసం మీరు స్పెషల్గా కల్లుప్పునే వాడాలి, సాల్ట్ అయితే పనిచేయదు. ఈ మూడు టేబుల్ స్పూన్ల ఈ కల్లుప్పుని ఈ మిక్సీ జార్లో వేసి మనం మిక్సీలో పెట్టి దీన్ని శుభ్రంగా సాల్ట్ పేస్ట్ చేసేస్తే మనకి వీటికి పదును అనేది వచ్చేస్తుంది. ఇది నిజంగా నిజమండి. ఇలా కల్లుప్పును మిక్సీ జార్లో వేసి ఆడుకోవటం వలన మనకి ఈ బ్లేడ్స్ అనేవి చాలా పదునుగా మారిపోతాయి. చాలామంది ఉప్పు వేసి కత్తిపీటలు అవి నూరటం కూడా నేను డైరెక్ట్గా చూశాను. సో ఈ మెథడు మనకి చాలా యూస్ఫుల్, అలాగే సింపుల్ కూడా. జస్ట్ రెండు స్పూన్ల కల్లుప్పును వేసి మిక్సీలో పెట్టి దాన్ని సాల్ట్లా చేస్తే మన మిక్సీ జార్ అనేది పదును వచ్చేస్తుంది. ఎంతో బాగుంది కదా ఈ టిప్. నిజంగా ఈ బ్లేడ్స్ అనేవి చాలా పదునుగా మారిపోయాయి. ఇంత మంచి టిప్స్ మీకు షేర్ చేశాను కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇస్తారు కదా మరి. అంతవరకు బాయ్ బాయ్. అలాగే ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు thank you so much and thanks for watching.